అందరికి దండం ఈ తెల్లంగిల్ నుండి వేసుకున్నారు కానీ ఊపరిసే షేర్ కానీ అందరిసే పరిశాని లేకున్నది షేర్ పానీలు ఉన్నో తక్కువ మంది ఉండవచ్చు ఎందుకంటే చుట్టుపక్కల లావాదేవీలు ఏమైనా వస్తే పైసలు వస్తాయి కావచ్చు కానీ ఊర్లలో పథక మాత్రం సర్పంచ్ లో చాలా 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 అన్యాయంగా ఘోరంగా ఉన్నది మరి అదన చెప్తుండీ శివుల అన్న అన్ని అయిపోయినాయి మొత్తం అంతా పోయినాము మస్తులన్న కావచ్చు అంతేగా అన్ని చూసినాము జైలు ఒకటి ఉన్నదనే కదా ఒకటి చూస్తే అయిపోతుంది మా ఊరి బాగా చోకులేదు జైలు చోకున్నది కానీ నువ్వు జైలుకు పోయినప్పుడు తెలంగాణ పల్లె పల్లె అగ్గిలేవాలి అగ్గి పుట్టేటట్టుగా తయారు చేసి జైలుకు పోతే నీ పని అవుతుంది దానికి ఏం చేయాలి అందరు చాలా నేను మొన్న మనం పోయిన ఊరేంది మొన్న కాదు కాదు మొన్న మొన్న కాదు బీద్రిజ్ పల్లి కాదు మొన్న పోతే కంపెనీ టైర్ల కంపెనీ ఊరికి ఆటపల్లి ఊరికి పోయినా మా సర్పంచ్ గా కనబడలే గాయనతో గాయన ఏడెనిమిది లక్షలు నాకు రావాలంటున్నాడు ఏ ఊరికి పోయినా ఈ మధ్యలో ఎక్కడ పోయినా సర్పంచ్లతో అడిగితే ప్రతి ఒక్కరు బాధలు చెప్తారు అటు ఇటు చూసుకుంటే చెప్తారు ఇవ్వడానికి ఇంటి మళ్ళీ అప్పు ఊటది కావచ్చు అన్నట్టుగా అదొక కోసం అది అట్లనే అయిపోయింది ముఖ్యమంత్రి అట్లా పాడే ఏం చేస్తాం మాట్లాడేందుకు నవ్వుకుంటే మాట్లాడితే బాగానే అనిపిస్తుంది కానీ మీ బతుకులకు తొంగి చూస్తే నిజంగా చాలా అంటే నేను మొన్న మేము పోయినప్పుడు గొల్లపల్లి మండల్ భీమిరాజ్ దాసరి శంకరయ్య చనిపోతే ఒక ఐదు రోజుల తర్వాత పోయినాం నేను మా దేశముఖి సర్పంచ్ ఉన్ను కొంతమందిమి పోయినా ఆడ పోయి కూర్చుంటే ఎంత అన్యాయం అంటే పిల్లలను ఇంజనీరింగ్ చదివించిండు కొడుకును ఆ కొడుకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఉండు ఉన్నది అవుట్ సోర్సింగ్ ఏం పాడైంది జీతము కష్టపడి చదిపించిండు ఆయన ఇల్లు కూడా జాగ కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి జాగాలనే ఇల్లు కట్టుకున్నాడు ఆయనకు బిల్లు రావాలి పిల్లగాడు బయట దేశం పోయిండు ఆడ పరిస్థితులు మంచిలేక మళ్ళొచ్చిండు ఈ బిల్లు అనేమన్నా వస్తే మంచిగా ఉంటదేమో అని చెప్పని అనుకో అనుకున్నాం మేమంతా కలిసి ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ప్రెస్ మీట్ కాదు వీళ్ళు ప్రగతి భవన్ దాని ముంగట ఇప్పుడు ప్రజాభవన్ ఇప్పుడు ప్రజాభవన్ పనికిరాన్ భవన్ అది కానీ ఇప్పుడు దాని ముంగట వీళ్ళంతా ధర్నా చేస్తే ఓకే కాటేసి రీడ అది ఉన్నది నా దగ్గర అట్లనే పెట్టినా ఇంకెప్పుడు చూపిద్దాం అనిగో అక్కడ కూర్చున్నారు కదా వాళ్ళు ఇద్దరు ఈ స్టేజ్ లా పోలీస్ స్టేషన్లో పడ్డారు నేను అది చూసిన తర్వాత ఉన్నారు మీరు అందరు ఉన్నారని చెప్తున్నారు కదా అయితే ఇవన్నీ ఇవన్నీ చూసిన తర్వాత ముఖ్యమంత్రికి ఏమనిపించిందేమో ఆ రోడ్డు మీద నా అంతటితో నిల్లు పెడుతుంది అంత ఎందుకు ఈ పృథ్వరాజన్ రోడ్డు వచ్చిన మళ్ళీ ఇది లేనిపోయిన పంచాయతీ ఎందుకు అని చెప్పి ఏ మేము బిల్లు ఇస్తాం బిల్లు ఇస్తాం నూట యాభై రూపాయల కోట్లేదు నూట యాభై కోట్లేదో అనౌన్స్ చేసి నేను అప్పుడేనా మా ఊళ్ళో జన గట్టిగా పెట్టు ఇంకా గట్టిగా సురుకు పెడుతున్నాయి ఇంకా లేకపోతే ఇన్నాడు ఇది మంత్రాలయ సిందకారు రాలేడీ కావు ఊటి అప్లికేషన్ ఇచ్చుకుంటా పోతే గల్లవాటికి గుడితేనే గు అవుతుంది లేకపోతే ఇది అయ్యేది కాదని చెప్పాను అనౌన్స్ చేసినాక మా ఊళ్ళో సర్పంచ్ నిన్నల మీద అందరూ చూసి స్టార్ట్ అయింది ఏమైనా మీరు వచ్చినాయట కదా ముఖ్యమంత్రి చెప్పిండు పైసలు వచ్చినట్టే ఏమయా మా అని మొన్నటి దాంకానేమో గవర్నమెంట్ ఇయ్యలే గవర్నమెంట్ వేయలే అని అట్లా ఏదో దాటేసుకుంటూ వచ్చిర్రు మీరంతా మరి ఏమో వచ్చిన కదా మా ఏమైనా మా ఇస్తేలేవు మా ఇస్తేలేవని వచ్చింది లేదు సచ్చింది లేదు అది సరే అటు ఇటు చేసి ఒత్తిడి తట్టుకోలేక ఇవి వస్తాయి కావచ్చు అవి వస్తాయి కావచ్చు అనుకుంటే మళ్ళీ ఏదో ప్రెస్ మీట్ అది ఇది పెట్టాం కానీ ఆయనతో చెప్పిండు మీరు మా మేము మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చింద్రా చేసిన పనులు అవేమన్నా మేమిస్తేందుకు వాళ్ళని అడుక్కపో మేము ఎందుకు ఇస్తామని చెప్పని అన్నాడు ఇది చూసినాక బెంగటీ ఇక వాళ్ళు అప్పుల మళ్ళీ ఇండ్ల మీదకి వచ్చి ఏమైంది మళ్ళీ వచ్చిన నలిచినావా ఏం సంగతి అని చెప్పని ఇప్పుడు ఆయన ఎట్లా ఇచ్చినట్లేదు కనీసం వస్తాయేమో అని చెప్పని అనుకోని వీళ్ళకి వాయిదాలు పెడితే వాయిదాలు లేదు మన్ను లేదు ఆఖరికి అసలే ఇయ్యని చెప్పి అన్నాడు కాబట్టి పాపం ఇంత మందు తాగి సచ్చిపెండ్ అదే దాసరి శంకరయ్య మందు తాగి సచ్చిపెండ్ దాని తర్వాత ఇంకొక మూడు ఇన్సిడెంట్స్ అయినాయి నిన్నగాక మొన్న కూడా జరిగినాయి మొట్టమొదలు ఏంటంటే ఈ సర్పంచ్ల ఆత్మహత్యలు ఆపాలి నేను ఇదే విషయం మీ సర్పంచ్లతోటి మొదటి రోజు కూర్చున్నప్పుడు చెప్పిన ఈ ఆత్మహత్యలు అనేది బంద్ కావాలి ఒక కుటుంబం ఒక ఊర్లు మీరు గ్రామ ప్రథమ పౌరులు వచ్చి ఇక్కడ ఒక ధర్నా అంటేనే ఈ రాష్ట్రం ఎంత అధ్వాన్నమైన స్థితిలో ఉన్నది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం ఎంత చెత్త కచరా నాయకత్వం నాయకత్వం ఉన్నది అనేది చాలా స్పష్టంగా చెప్పొచ్చు ఇప్పుడు కూడా ఏ ఊరిలో ఏ సమస్య వచ్చి చెప్పుకునేది ఎవరికి సర్పంచ్లకు సర్పంచే సమస్యలు ఉండేవని చెప్పుకోవాలి అందుకే ఇంతకుముందు మాట్లాడుతుంటే చెప్పినా నేను ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నట్టంటే దేశానికి రాష్ట్రపతి ఆత్మహత్య చేసుకున్నట్లు ఎక్కాలి ప్రధాన పావు ఎవరు దేశానికి అంతే కదా మరి ఊర్లో సర్పంచ్ ఆత్మహత్య చేస్తే సర్పంచ్ ఇబ్బందులు ఉన్నట్టే రాష్ట్రపతి ఇబ్బందులు ఉన్నట్టు దేశానికి పట్టుకొమ్మలే పల్లెలు అంటే పట్టుకొమ్మలేదు లేదు మన లేదు ఉన్న ఏళ్ళకెళ్ళి కూడా బిక్తున్నారు ఇల్లు మొత్తం సరే మీ బిల్లులు కావాలి ఇప్పుడు వెంటనే బిల్లులు రావాలి అసలు సమస్య ఏంటంటే సర్పంచ్లు గ్రామాలలో అభివృద్ధి కోసం చేసిన వడ్డీల డబ్బులు డబ్బులు తెచ్చి రెండు సంవత్సరాలుగా వడ్డీ పెరుగుతూ చెల్లించలేక వేధింపుల గురువై ఆత్మహత్యలు చేసుకుంటారని ఫ్లకార్డులో పట్టుకున్నారు ఈ బిల్లులు ఎట్లొస్తాయి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడనే ఇదే వేదిక కదా అయిన దంచి పడేసి వచ్చి ఇక్కడికి వచ్చి మీసాలు తిప్పి కూర లేకున్నా కానీ తొడలు కొట్టి నేను నల్లమల్ల పులిని అనే కానీ మా వాళ్ళు మీరంతా కూడా అనుకున్నారు నిజంగానే పులి దిగి వచ్చింది పోయి నల్లవాలకల్ వచ్చి మన గురించి వచ్చినట్టు అనుకోని మీరు ఏ పార్టీలో మాకు ఎరుకలే టీఆర్ఎస్ వాళ్ళు కూడా లోపలలో కూడా చేసిరు ఆయనకు మా బిల్లు వస్తే కావచ్చు అనుకో ఉన్నది చెప్తున్నాను మీరు చేయకపోతే రాకపోలేదు కానీ టీఆర్ఎస్ వాళ్ళు చేయకపోతే అని అసలే రాకపోదు మీరు లోపలలో కూడా సందగా చెప్పడం చెప్పిర్రు గుర్ గుర్తించు వాళ్ళు గవర్నమెంట్కి వచ్చి కూర్చున్నారు మా అన్నీ వస్తాయి మంచిగా ఉంటాం కావచ్చు అనుకోండి అంటే మరి అన్ని తీసి కాని మాటలే కదా నేను మాట్లాడేటండి నా వచ్చి కూర్చునే కూర్చున్నాక ఇదే వేదిక మీద ఇక్కడ నుంచి ఏం చెప్పిండే ఒకనొకని గల్లాలు పట్టుర్రీ ఎమ్మెల్యేల గల్లాలు పట్టుర్రీ మంత్రుల గల్లాలు పట్టుండ్రి అడుగుండ్రీ మేమందరం మీకున్నాం మీకున్నాము వాళ్ళు ధర్నాకు వాళ్ళు ఇక్కడ పర్మిషన్ తీసుకొని ధర్నా పెడితే వాళ్ళ లీడర్ల జీవన్ రెడ్డి అసంటోళ్ళ కాడికి వెళ్ళి అందరినీ సంపత్ అందరిని ఎక్కడోళ్ళక్కడ ఇళ్ళలా మూసిపడేసిర్రు ఇవాళ వాళ్ళు చేస్తున్నది ప్రజా ప్రభుత్వం అని చెప్పి వచ్చి పిశాచులను మరిపించేటువంటి పాలన వాళ్ళు చేస్తున్నారు ఇవాళ సర్పంచ్ల మీటింగ్ మీరు పెట్టుకుంటే ఇక్కడ జనాన్ని రాయకుండా ఎక్కడక్కడ ఏ ఆ ఊర్ల మొత్తం ఊసిపడేసి రానియకుండా ఈ పోలీసు పాలన కావచ్చు ఆయన వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడి ఇవన్నీ మాట్లాడి చెప్పొండి కదా కానీ ఇప్పుడు ఏం చేయాలి ఆచరణలో మనం ఏం చేయాలి మరి మీ బిల్లులు రావాలంటే నేనైతే ఉన్నది చెప్తున్నా ఉట్టిగా ఈ అప్లికేషన్ అయ్యేది కాదు ఇది ఒక నాలుగైదు నెలల కింద కనుక జరిగేది ఉంటే ఇప్పటివరకు ఒక భీకరమైన ఉద్యమాన్ని నిర్మాణం చేస్తుంటే మనం నేను మరో ఉన్నది చెప్తున్నా ఇంకొకటి ఇంకొక మాట చెప్తున్నాం మీకు దీన్ని పార్టీలో చూస్తుంటుంది పక్కన దయచేసి ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మీరు గౌరవిస్తే గౌరవించారు లేకుండా లేదు కానీ పార్టీల చుట్టూ దిప్పగానే పార్టీల చుట్టూ దిప్పంగానే ఏదంతా టీఆర్ఎస్ గ్యాంగ్ అంటున్నాం ఈ టీఆర్ఎస్ గ్యాంగ్ కాంగ్రెస్ గ్యాంగ్ కాదు పోయిందా ఇక కల్పన చెల్లె మాట్లాడుకుంటా చెప్పింది వీళ్ళు వాళ్ళని కాదు మేము ఊర్లకు చేసినామని చెప్పాలి మీరు మీ పార్టీను మీ మీ కార్యకర్తల ఇళ్ళల్లో ఏసీలకు లేకుంటే ఫ్రిడ్జ్లకు వాళ్ళ ఇల్లు కడత కాదు కదా మీరు పెట్టింది మీ పార్టీ క్యాడర్ కాదు కదా మీరు పెట్టింది మీరు నిజంగానే రోడ్లకు రోడ్లు వేస్తుంది కదా అంటున్నారు మీరు వాళ్ళు మాట్లాడుకుంటే మేము వాడక తాళ్ళు కట్టి మరి రోడ్డు ఎవరు వాడుకోవద్దని రేపటి నుంచి పెట్టాలి నా బోర్డులు అని నిజంగా కూడా మీరు అట్లా మీరు క్లాస్ రూమ్లు కట్టిస్తే క్లాస్ రూమ్లు అంగన్వాడీలు కట్టిస్తే అంగన్వాడీలు రోడ్లు వేసిన కాడ రోడ్లు ఇవన్నీ కనుక మీరు నిజంగా మీ ఊర్లలో ఉండి మీ ఊరు జనాన్ని కనుక కన్విన్స్ చేసి ఇవన్నీ బంద్ చేయించగలిగితే వారి రోడ్లు కూడా మీ పైసలు వస్తాయి ఎవరు జైల్లో పోవాల్సిన అవసరం లేదు సర్పంచ్లకు చైతన్యవంతులయ్యి గ్రామంలో పోయి మీరేం బాధలు పడుతున్నారు ఏం ఇబ్బందులు పడుతున్నారు ఈ ఆత్మహత్యలు ఆగాలంటే మాత్రం ఎక్కడో ఒక దగ్గర పోరాట రూపం ఉండాలి ఇలా వాళ్ళని కూసబెట్టి తన వారం రోజుల కింద వచ్చి ఇక్కడ ఉన్నదట మరి మీరు కూడా అందరూ వచ్చి వారం రోజుల కింద ఇక్కడ వచ్చి కూర్చోండి సరిపోతుందా పన్నెండు వేల మంది తనకి ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ సార్ కూడా చెప్పిండు మేము పదిహేను వేల మంది వచ్చిరని మీరే మీరు ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు కనుక ఉంటే మీరే యాభై వేల మంది అవుతారు ఇక అయితే కదా యాభై వేల మంది సర్పంచ్లు వచ్చి ఇక్కడ అందరు ఇక్కడ కుటుంబాలతో వచ్చి కూర్చునేది ఉంటే ఏ ప్రభుత్వమైనా కానీ దిగి వస్తుందా దిగిరాదా పక్కా ఇప్పుడు ఏమైపోయింది వాళ్ళకి కూడా నిన్న ఫ్యాక్టరీ పని చేస్తా పోతే మొత్తం టైర్ల ఫ్యాక్టరీ అడ్డమైన పొగలు వస్తున్నాయి జనాలు చచ్చిపోతున్నాడు ఆ లోకల్ ఎమ్మెల్యే అంటారట ఏ ఏమున్నది గాలితోనే అవుతుంది పోయిన ఐదు వందలు ఇచ్చినా ఈసారి ఆరో ఏడు వందలు ఇస్తే కథమైపోతుంది అని చెప్తున్నాడు చాలా చులుకనగా ఆ ఊరు సర్పంచ్ పాపం తెలియక భూమా మీడు తెలియక భూమా అమ్మిండు వాడు తీర వచ్చిన తర్వాత కాటేసినట్టు తాస్పాంప్ కాటేసినట్టు వచ్చి వాడు ఏం చేసిండు ఒక కంపెనీ పెట్టిండు అది మొత్తం చుట్టుపక్కల ఊర్లు మొత్తం విషపు గాలి ఘోరంగా పోతున్నది ఆ సర్పంచ్ ఎంత ఎంత ఇబ్బంది పడు కూడా బాధ బాధపడతా ఉన్నాడు ఆయన అరేమ్మ నేను నేను భూమి ఇచ్చి నా ఊళ్ళలో నేను చంపుకునే కాడికి వచ్చిందాన్ని మీరు సర్పంచ్లంతా ఇప్పుడు పొద్దుగాల రెండు మూడు రోజుల అక్కడ ధర్నాలు స్టార్ట్ అవుతాయి మీరు కూడా మీ ఊర్ల నా ఆలోచన కనుక మీకు ఓకే అనిపిస్తే ఫస్ట్ మీ ఊర్లో అన్ని కుల సంఘాలను కూర్చోబెట్టండి ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఎలక్షన్లకు రానియము అన్నది మా అక్క ఎలక్షన్లకు రానివ్వో అన్నది పార్టీలు పక్కన పెట్టండి మీరు మీరు పార్టీలు పెడితే మాత్రం ఫెయిల్ అవుతుంది మన ఉన్నది చెప్తున్నా వాళ్ళని అడుకోపోరు అని చెప్తారు సీనియర్ అయితే చేతులు లేపిండు మధ్యలో మా పృథ్వరి మా బైసాపును పెడితే ఇస్తారని అవి అయితే నాతోనైతే తననే రూట్ ఒకటి పోతే ఇస్తా మేము మీరు అందరూ ఆ రూట్ పట్టుకొని పోతే వస్తే వస్తాయి కావచ్చు మాకు తెలియదు అంటే వాళ్ళకేందంటే పట్టింపు లేదు జనం ముట్టిగా పైసలకు అమ్ముడు పోతారు ఈ సర్పంచులను కూడా ఎంతసేపు అని చెప్పాలని అనుకుంటున్నారు ఏ వాళ్ళ వీళ్ళతో నాలుగైదు ఫోన్లు మాట్లాడు ఇక్కడ మాయ మాయలు చేసి మత్పరిచి మా యాదనాకు నాలుగు ఫోన్ చేసి ఎందుకే ఇబ్బంది పడతావు నేను ఇస్తాను కదా నీకు ఎందుకు అని అంటే పాపం నమ్ముతాడు నమ్మతాడు నాయకత్వంలోనే ఏంటంటే నేను మంచి చేస్తున్నా కదా నా ఊళ్ళకు అని చెప్పని నమ్మే పరిస్థితి ఉంటుంది కానీ ఆయన కూర్చున్న వాళ్ళు మా ఊళ్ళో లాలు తాస్ పాము వాళ్ళకి నమ్మితే పక్కల కత్తి పెట్టుకున్నట్టే ఈ నాయకులను నమ్మితే ఇప్పుడున్న ముఖ్యమంత్రి అయితే మరీ ఘోరంగా ఉన్నాడు అన్ని నక్క వినయాలు ఈ పిశాచులు ఉంటాయి కదా పీతిరి గద్దలు ఉంటాయి కదా పీతిరి గద్దాలు శివాలను పీక తింటారు కదా ఇప్పుడు సర్పంచులు చచ్చిపోతారు కదా తెలంగాణలో సర్పంచ్ సరిపోతున్నారు చచ్చిపోతారు కదా ఆ పీతిరి గద్దలు ఎక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా సచ్చిపోయినాక నన్న ఇంకా సావులు జరగదు అని చెప్పని ఉంటుంది అందుకని లేకపోతే సత్సావని నాకేం సంబంధం సర్పంచ్ వస్తే నాకేం సంబంధం అని కూర్చుంటారు ఎవడన్నా పోని నిజంగానే అన్నట్టుగా దగ్గర ఏం లేవు అనేది ఉన్నది ఏమన్నా ఇచ్చుకుంటుండే కదా మీ మీరు ఇంతమంది నాకు ఎరకలేదు కానీ పల్ల రెడ్డి బిల్లులు కూడా వచ్చినాయి పల్ల రెడ్డి బిల్లులు కూడా వచ్చినాయి మీ బిల్లులు రాలే చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆయనకు వచ్చిన బిల్లులు మీకు వచ్చేది ఉంటే సగం మందికి పోతాయి పొంగులెడ్డి శ్రీనివాసరెడ్డికి పదివేల కోట్ల దాకా బిల్లులు వచ్చినాయి వాళ్ళ పైసలు వాళ్ళు తీసుకుంటున్నారు కానీ సర్పంచుల బిల్లులు మాత్రం రాణిస్తలేరు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సర్పంచులు కావచ్చు అందరూ గ్రామాలలో పోయి కుల సంఘాలలో కూర్చోరు ప్రతి ఒక్కరికి ఒక కులం ఉన్నది కదా మీ కులం మీ చుట్టు తిప్పుకోండి ఫస్ట్ తర్వాత మిగతా కులం తీసుకోండి ఎవరు ఎప్పుడైతే ఈ సర్పంచ్ల బిల్లులు రావు ఇప్పుడు మీ బిల్లులు రాకుండా భవిష్యత్తు గ్రామాభివృద్ధి జరుగుతుందా ఇప్పుడు ఏమైంది వీళ్ళు వచ్చిన కాడికి వెళ్ళి పంచాయత్ సెక్రటరీలకు కూడా పైసలు వస్తలేవు వస్తున్నాయా వస్తున్నాయి ఏంటన్నా వాళ్ళు ఒకటే ముత్కురుడు వాళ్ళ లొల్లి వాళ్ళకున్నది మేమేం ఏం చేయాలో మాకు అర్థం లేదు మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి మాకున్నది మా జీతమే ముప్పై నలభై వేలు అంటే అలా నెలకు పదిహేను వేల రూపాయలు దీనికే పోతున్నాయి ఊరి మీదనే పోతున్నాయి ఎవరైనా మాట్లాడితే మేమో ఇస్తాడు ఉన్నది పోతుందో ఏమేమి పెట్టి ఏడ సస్పెండ్ చేస్తారో అని వాళ్ళ భయం వాళ్ళకున్నది సర్పంచులు సర్ సర్పంచులు లేరు జనం లోపల ఏమైతే అంటే జనం చైతన్యవంతులు కాలేదు ఇప్పుడు మీరు మీరు మీకేమనిపిస్తుంది ఈ పైసలు వస్తేనైనా నిలబడితే మీకు ఈ పైసలు కొట్టాలకుంటే మాత్రం రావు బరాబరిగారు ఎందుకంటే చాలా మంది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నట్టున్నది వీళ్ళకి పుసుకున్న పైసలు ఇస్తే ఇవే పైసలు పెట్టి మా మీద గెలుస్తారు కావచ్చు అని ఆలోచన చేస్తారు కావచ్చు దుర్మార్గుల అట్లా అట్లా ఉన్నది కావచ్చు నాకు ఎక్కలే కానీ అది వాస్తవేనా కరెక్టే కదా అయితే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను ఏం దాచి పెడితే అయితే మీరేందంటే ఏదన్నా కానీ ఇప్పుడు నేను ఈ పార్టీ ఆ పార్టీ అని మాట్లాడదాసుకోలేదు నాకు నాకు బాధ అనిపించేది ఏంటంటే ఆత్మహత్యలు జరుగుతుంటే ఇంకెంతకాలం ఈ ఆత్మహత్యలు అని తెలంగాణ గురించి కొట్లాడినప్పుడు అరవై తొమ్మిదిలా పోలీస్ కాల్పులతో చచ్చిపోతే మొన్న పన్నెండు వందల మంది ఆత్మహత్యలు రైతుల ఆత్మహత్యలు నిరుద్యోగుల ఆత్మహత్యలు మహిళల ఆత్మహత్యలు విద్యార్థుల ఆత్మహత్యలు ఆఖరికి సర్ కూడా ఆత్మహత్య చేసుకునే స్థాయికి పోతే రాష్ట్రం మంచిగా మంచి లేదు రాష్ట్ర పరిస్థితి మంచి లేదు మీరు మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే మీరు మళ్ళా మీ కులాన్ని ఒక్క దగ్గర తీసుకురండి మీ గ్రామంలో యువతరాన్ని అందరిని ఒక్క దగ్గర తీసుకురండి మీ బాధలు చెప్పండి ప్రభుత్వం ఎట్లా ఉన్నది ఏం పనిచేస్తుంది మీ పార్టీ పక్కకు పెట్టండి మీ మీ పార్టీ గనుక చెప్పేది ఉంటే మీ మీదే సురువైతారా ఇక అది ఇది అన్నీ లేస్తారన్న రాజకీయాలు మొదలైతే ఇవన్నీ కాకుండా పక్కకు పెట్టి గ్రామం రేపు కాపాడాలన్నా ఇప్పుడు మీకు రాలే రేపు పొద్దుగా వచ్చే సర్పంచ్ కూడా రాకపోవచ్చు కదా ఈ లోపల వీళ్ళు చేసినాక ఈ గవర్నమెంట్ కూడా పోయింది అనుకో వచ్చేటోళ్ళు వస్తే ఆ గవర్నమెంట్ ఇళ్ళే మేము ఎందుకు ఇస్తామని అంటే పరిస్థితి ఏంది పల్లెలు మొత్తం సర్వనాశనం అయ్యే దారికి వీళ్ళు ముందు ముందుండి నడుపుతున్నారు దీన్ని కనుక మీరు వాళ్ళు ప్రజలను చైతన్యవంతులను చేసి ప్రజలను మీ పోరాటంలో మమేకం చెయ్యకపోతే చెయ్యకపోతే మీ మీది మాత్రం మీ బిల్లులు వస్తాయని అయితే నాకైతే నమ్మకం అనిపించలేదు చాలా ఫాస్ట్ గా పోతున్నారు వాళ్ళు ఇలా మీ సుయాదే ఉండి నేను ఆత్మహత్య చేసుకుంటా అంటే పోతామంతి అనుకుంటున్నారు మా మస్సునన్నా మా భూమన్న వీళ్ళందరుగు అంటే స్టేజ్ వాళ్ళందరూ ఏ ముఖ్యమంత్రి నువ్వు ఇవ్వకపోతే పిఓ పీఎ అయింది అనుకుంటు ఉన్నారు అరే ఒక పానం పోతున్నది కదా నా తెలంగాణలో ప్రజల గురించి సర్పంచ్ల సంగమం కూడా పెట్టి సర్పంచ్ల సమస్యల మీద కొట్లాడుతున్నటువంటి ఒక నాయకత్వము ఆత్మహత్యలు చేసుకుంటున్నది ఇక్కడ అనే స్థాయికి వచ్చిందంటే మా రాజేందర్ అన్నాడు మొన్న ఇక్కడనే ఆత్మహత్య చేసుకుంటా నిర్మల్ రాజేందర్ యాడు నువ్వు పోయినా ఎంటెక్ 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 ఆయనే ఊరికి వచ్చి నేను ఊర్ను ఉద్దరిస్తాను పాపం వచ్చిండు చేయగానే ఆయన కూడా బిల్లులు రాక సతమతం అయి అప్పులో నింబడబడుతుంటే ఏం చేయాలని ఇక్కడికి వచ్చి వచ్చిన సాఫ్ట్వేర్ల జాయిన్ అయ్యి అప్పులు తెచ్చుకుంటేందుకు సాఫ్ట్వేర్ నౌకరు చేస్తాను మీ పరిచయం చేద్దామనుకున్నాను ఆయన మేము ఇక్కడనే ఆత్మహత్య చేసుకుంటాను ఈ ఆత్మహత్య శరణం కాదు కానీ దయచేసి ప్రజలను కొద్దిగా చైతన్యవంతులని చేయండి దుర్మార్గులు క్రూర నల్ల తెలియదు కానీ ఆ మృగం రూపంలో ఆ ప్రాంతం వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు కనుక మనకు సాగుకొచ్చింది ఇక్కడ మీరు మళ్ళా చెప్తున్నా మీ ఊర్లలో పోయి మీరు ప్రజలను ఒక్కదాటి మీరు తీసుకురాండి రేపు ఎలక్షన్ అని చెప్పిన ఊర్లకు వస్తే మీ ఊరు ఊరంతా తిరగబడ్డట్టు ఊరు కుల సంఘాలతో తీర్మానం చేయించండి ప్రతి ఊర్లో మీరు కుల సంఘాలతో తీర్మానం చేయించండి ఈ వేదిక మీద ఉన్నాడుగో బుల్ల పెద్ద మనుషులున్నాడు దౌన్ల పెద్ద మనుషులు మరి రెడ్డి పెద్ద మనుషులు ఎస్సీల పెద్ద మనుషులు ఉన్నారు ఎస్సీల పెద్ద మనుషులు ఉన్నారు ఆందరు కదా ఇక్కడ టీమ్ ఫామ్ కాని ఊరు ఓన్లీ పోన్ మీ మీ కులాలను మీ దగ్గర తీసుకురాని తీర్మానాలు పాస్ చేయండి ఎట్టి పరిస్థితి మా బిల్లులు అది బిల్లులు మీకు ఆ ఊర్లో ఇంకేవో సర్పంచ్ వచ్చిపోయినా కానీ ఊరికి అరిష్టం కదా ఈ శంకరాయలు ఇటువంటి వాళ్ళు ఇంకా రావద్దు లేకపోతే వినర్ వీళ్ళు లేదు ఎల్బి స్టేడియము లేకపోతే ఇంకేదన్న ఒక జాగా లేకపోతే ఈ స్టేడియం మొత్తం మీ కుటుంబాలతోని ఊరు ఊరికేళ్ళ ఒక వంద మంది మస్తు రాజకీయ పార్టీలకు మీరు మీటింగ్లకు వచ్చిరగా మీ పార్టీలు పెట్టినవి కూడా బస్సులు అరేంజ్ చేసుకొని పబ్లిక్ ని పట్టుకొచ్చిరా లేదా మీరంతా ఏమే మీ ఊరికెళ్ళి వచ్చిందా లేదా అని అడుగుతాడు మన నరసింహన్ పట్టుకుని మన లీడర్ ఏమే ఎంతమంది వచ్చింది ఎవరికెళ్ళి రెండు బస్సులు వచ్చినాయా మూడు బస్సులు వచ్చినాయ్ సచ్చకుండా ఏం చేస్తాడు అప్పులు చేసి పట్క రావాల్సిందే కదా అని పర్మిషన్ తీసుకొని స్టేడియం నింపుని మొత్తం ఇక్కడ కూర్చొని ఒక రోజు మొత్తం ఇక్కడ కూర్చుంటే అప్పుడు ఏమైనా వీళ్ళు ఏమైనా దిగొస్తారు మీ గురించే కదా చేసేది ఇప్పుడు నేను ఇంకోటి చెప్తున్నా మీ ఎమ్మెల్యేలు మీ మీ పార్టీ వాళ్ళు పార్టీ అన్ని పార్టీల నా దృష్టిలో అన్ని పార్టీల ములాఖాత్తు అయి ఉన్నారు అన్ని పార్టీల ములాఖాత్ కాకుండా అందరూ వచ్చి ఇప్పుడు ఇక్కడ కూర్చొని నిరా దీక్ష ఇక్కడనే కూర్చొని టీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు ఎంఐఎం కావచ్చు వీళ్ళందరూ అన్ని పార్టీలు దగ్గర పోయి కదా అందరు ఎమ్మెల్యేలు వచ్చి కూర్చొని మా సర్పంచ్ల బిల్లు వచ్చే వరకు మేము ఇళ్ళలో పోము వాళ్ళ ఇళ్ళ అప్పుల పాలయ్యి వాళ్ళ ఇబ్బందులు అందరు కాబట్టి మేము ఇళ్ళలో పోమని ఇక్కడ భీష్మించు కూర్చోమని చెప్పి మీ బిల్లులు రావా రావా వస్తాయా రావా ఎందుకు తిరగాలి పొత్తులు లేక వీళ్ళు కాగితాలు పట్టుకొని నిడల చుట్టూ ఎందుకు తిరగాలి చిత్తశుద్ధి లేనటువంటి నాయకత్వం ఉందని నీదెవరన్నా వాళ్ళ ఛానళ్ల ద్వారా ఎవరు ఉంటే హోస్కు రానర్రీ మీరు మీరు ఇళ్లలో పంచాయలు పెట్టుకుని అక్కడ రాండి మా సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటారు ఇంకెవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు టీఆర్ఎస్ వాళ్ళు రాండి బీజేపీ వాళ్ళు రాన్రీ ఎంఐఎం వాళ్ళు రాన్రీ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని దీక్ష చేయండి ఇక్కడ కూర్చొని ఇంటికి పోవని భీష్మించుకొని కూర్చోని రి మేము చెప్తున్నా కదా రెండు రోజులలో మీ టిక్కు టిక్కు టిక్ అని అకౌంట్లో పడకపోతే చూడండి అయితే ఆ ఉద్యమం అయ్యింది మీ నాయకులను ఒత్తిడి చేయండి లేకపోతే ఏ ఎమ్మెల్యే అన్ని పార్టీలు ఒకటి కానీ ఈ ఒక్క దాకా తర్వాత మీరు ఏమైనా మీరు బిల్లులు వచ్చినాక మీరు ఏ పార్టీ జనరల్ని పట్టుకోర్రీ బిల్లులు వచ్చేదాకా మీ పార్టీ జనరల్ జనర సందగల పెట్టు దయచేసి మీరు ఇట్లా పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పి నేను నా వ్యక్తిగత అభిప్రాయంగా మీకు అందరికీ భిన్నవిస్తున్నా ఇంకా చాలు తెలంగాణలో ఆత్మహత్యలు చాలు ఇటువంటి ఏమైనా వ్యూహాలు రచించకపోతే కుదరదు మీరు జైలు కుదరదు ఏమైనా కుదరదు ప్రజలను మీ ఉద్యమాలలో భాగస్వాములను చేస్తే తప్ప పోని ఇప్పుడు ఈడికే ఓర్రి మీ రాష్ట్ర గౌరవ సంఘం దగ్గర ఓర్రి రాష్ట్ర గుళ్ళ సంఘం దగ్గర ఓన్రి రాష్ట్ర మాదిక సంఘం దగ్గర రెండు రెండు ఓని మీరుంటే మూడు ఓరి మీ ఎస్టీ సంఘాల దగ్గర పోని బహిరంగ ప్రకటన ఇచ్చేసేయండి గ్రామాలలో కూడా అంత నిర్మాణం ఉందా లేకున్నా మీ ఊర్లలో అయితే కుల సంఘాలు అయితే ఉన్నాయి కదా ప్రతి కులంలో ఉన్నాయా పోని మీ కుల సంఘాలలో పోని మీ సర్పంచ్లకి పంపిణీ మెసేజ్ పంపిండ్రి రి ప్రతి కుల సంఘాలను కూర్చోబెట్టండి కూర్చోబెట్టి వాళ్ళ మద్దతు అడగండి వాళ్ళందరి కుల సంఘాలు లెక్క తీర్మానం చేసి పెట్టండి ఏ పార్టీ అయినా పర్లే మా సర్పంచ్ల బిల్లులు రావాలి అని మీరు ఎటువంటి ప్రోగ్రామ్ కనుక టేకప్ చేస్తా అంటే నేను నేను ఇరవై మంది చచ్చిపోయాను అంటే మొత్తుకుంటున్నా ఇరవై మంది పేరు నాయనా ఇక్కడ పెడదాము పెట్టి మీటింగ్ పెడదామని చెప్పి ఇక్కడ పెట్టి మీటింగ్ పెడదామని అన్న మొత్తుకొని మొత్తుకొని చచ్చిపోతున్నా ఇవి చెప్తే జనాలకు తెలుస్తుంది కదా ఉట్టి నోటి మాట కాదు ఆ లిస్ట్ కనుకుంటే ఎవరైనా చేయని ఆ మా పని ఎవరైనా చేయని కానీ చేయాలి కదా సమాజాన్ని తెలవాలి కదా మూడు వందల అరవై తొమ్మిది మంది నిర్దాక్షణంగా కాల్పులకు అంటే ఇయ్యాల వరకు చెప్పుకుంటున్నాం కదా పన్నెండు వందల మంది ఆత్మహత్య చేసుకున్నట్టు ఇబ్బంది చెప్పుకుంటున్నాం మన దగ్గర ఒక లెక్క ఉండాలి మన దగ్గర ఒక లెక్క ఉండాలి మీరు ఏ మీటింగ్ పెట్టినా కానీ మీ నాయకులతో పాటు ఆ ఫోటోలు కనుక్కుంటే ఉంటే సమాజానికి తెలుస్తుంది ఇప్పుడు రేపు పొద్దుగా అడిగే అవకాశం ఉంటది పదివేల కోట్లు నువ్వు పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి నువ్వు ఎట్లా తీసుకున్నావు రాబాయి మేఘా కృష్ణారెడ్డిలకు బిల్లులు ఎట్లొస్తున్నాయి ఆంధ్ర కంపెనీలకు బిల్లులు లెక్కలు వస్తున్నాయి మా సర్పంచ్లకు ఎందుకు వస్తలేవు తిప్పి తిప్పి కొట్ట వెయ్యి కోట్ల రూపాయలు మీ బిల్లులు మిమ్మల్ని ఇంట్లో కోసం ఉంచుకోవాలా అంటే అచేతనంగా ఉన్నారు ఈ సర్పంచులు ఈ సర్పంచులతో నీ ఏం కాదని వాళ్ళు అంటున్నారు కదా ప్రళయం పుట్టించండి గ్రామాలలో ప్రళయం పుట్టించండి నేను చెప్తున్నా మీరు మళ్ళీ ఆలోచించుకోండి ఊరు ఊర్లో పోన్ మీ కుల సంఘాలతో మీటింగ్లు పెట్టండి కూర్చోబెట్టి తీర్మానాలు చేయండి మీ పైసలు ఎట్ట అవ్వ చూద్దాం లేదు ఈ స్టేడియమా ఎల్బీ స్టేడియమా బుక్ చేద్దాం యాదన్నా నేను మీ అంబడున్నా మీ సంఘం వెంబడున్నా ఇంకెవరు వచ్చినా పర్లేదు సర్పంచ్లు మీ అంబడు కొట్లాడదాం మళ్ళీ చెప్తున్నా రాయేసి కొడితేనే చింతగా రాలుతుంది కానీ నువ్వు మంత్రాలు చేసుకుంటా కింద కూర్చుంటే ఎవ్వరు కూర్చున్నా ఏం కాదు రేవంటే ఉంటాడు ఇంకా దుర్మార్గుడు ఇనే సమస్యలే ఉండదు అందుకని వీళ్ళు అందరు కలిసి ఉన్నారు వీళ్ళ పోతే ఇప్పుడు మీ మీ బిల్లులకేమో పట్టింపు ఉండదు వాళ్ళకి ఇంతేమన్నా కాగానే పోతున్న రాలేదా పోతు రాలేదా అన్ని పార్టీ సంగతి చెప్తున్నా పోతున్నారు కదా వాళ్ళు మరి మీ మీద ఎందుకు పట్టింపు లేదు ఇవాళ ఒక వెయ్యి మంది కనుక ఇక్కడ సర్పంచులు వచ్చేది ఉంటే కొంచెం ఎక్కడో దగ్గర వీళ్ళు ఏం చేస్తారని చెప్పని ఎక్కడో దగ్గర ఆలోచన ఉంటుండే జిల్లాలో సవాళ్ళు పెట్టండి మీరు ప్రతి జిల్లాలో సభలు పెట్టండి ఎందుకు రారు మీ సర్పంచ్లు మొత్తం పన్నెండు వేల ఐదు వందల అరవై ఏడు మంది ఆ మీరు అందరు ఉన్నారా ఓ నెట్వర్క్ తయారు చేయాలి కదా చెప్తున్నా మీ గ్రూపులలో ఉంటే పెట్టుకోండి ఈ పెట్టుకోండి మీ కుల సంఘాలను తయారు చేయండి అందరు ఒక్క దగ్గర రాండి లేకపోతే ప్రభుత్వాలు వినయి ఇంకా మూడేళ్ళు కాదు మీరు శాశ్వతంగా మీరు చేసిన బిల్లుల పైసలు మీరు మర్చిపోవాల్సిందే ఇది రాకపోతే మాత్రం మీరు మర్చిపోవాల్సిందే ఎన్ని కుటుంబాలు ఆడిపోతే పోతే చెప్తున్నారు అన్నా ఒక జెడ్పీటీసీ వచ్చిండు ఒక ఎంపీపీ వచ్చిండు ముప్పై సంవత్సరాలు సర్పంచ్ చేసిన వాళ్ళు కూడా వచ్చారు ఆడికి వచ్చి ఏతులకు తిరుగుతున్నాం తెల్లంగిల్ వేసుకొని మా బాధలు మామూలుగా లేవు మా బాధలు మామూలుగా లేవు ఉట్టిగా ఇజ్జత్ పోతుంది ఊర్లలో పోతే అరే వీడు సర్పంచ్ గిరి చేసినట్టు కానీ ఏం లేదు రాగిన బండి గినే ఉన్నది లోపల మొత్తం అని చెప్పని మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారనే ఉద్దేశంతో పోజులు కొట్టుకుంటూ బయట తిరుగుతున్నాం తిరుగుతున్నాం కేవలం అవద్దాలో బతుకులు బతుకుతున్నాం అని చెప్పి ఒక ఏడెనిమిది మంది వచ్చి మందలు ఇస్తే మిద పడి ఓ అనేటట్టున్నారు ఆ ఇంత గాలి పెట్టట్టు అని తిరుగుతున్నాం ఇట్లా అని చెప్పారు అందుకే చెప్తున్నా మీరు అంటే కొంతమందికి ఉంటే ఉండొచ్చు కానీ లేనటువంటి వాళ్ళు చాలామంది మెజారిటీ తొంభై శాతం తొంభైకి పైన కూడా ఈవేనా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఊరి మీద పెట్టిన పైసలు వాళ్ళకి రావాల్సినవి కదా పెట్టిన పైసలు అయితే వాళ్ళకి రావాల్సినవి కదా వాళ్ళు ఎందుకు నష్టపోవాలి ఇట్లా చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు ఏదో ఒక ప్రణాళిక ఈ లోపలనే చేయండి ఈ లోపలనే చేయండి వార్ లో మీరు ఆల్రెడీ యుద్ధంలో ఉండాల్సిందే ఇప్పటికే ఇప్పటికే ప్రభుత్వంతో యుద్ధంలో ఉండాల్సిందే ఇంకా మనం అంతా తటపార చదువుతున్నాం ఇవి ఉన్నాయా లేవా అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా అని చెప్పి గడపార ఎక్కడ ఉన్నది తటెక్కడ ఉన్నది పార ఎక్కడ కాడున్నాం అట్లా కాకుండా యుద్ధ క్షేత్రంలో ఇప్పటికే ఇప్పుడే కనుక ఉండేది ఉంటే మీ మీరు రేపు పొద్దుగాల ఒక్క కాల్ ఇస్తే రెండు రోజులలో ఇక్కడ మొత్తం అందరు కనుక వచ్చే సిచువేషన్ అనుకుంటే లేకపోతే అరెస్ట్ చేసే వాళ్ళ కుటుంబం వచ్చి పోలీస్ స్టేషన్ ముంగడుకి రాదు రి సర్పంచ్ ని తీసుకపోయారు ఆ కుటుంబం మీకు సంబంధించిన పదిహేను మంది అని ఉంటారు కదా ప్రతి పోలీస్ స్టేషన్ ముందట వచ్చి నిలబడింది ఆ కుటుంబం కుటుంబం వచ్చి రోడ్డు మీద నిలబడిరు రాష్ట్రం మొత్తం న్యూస్ కాదా సర్పంచ్ అరెస్ట్ కాగానే ఊకుంటారా మొత్తం ఖాళీ అండి ఏ సర్పంచ్ అరెస్ట్ అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుల కావచ్చు ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ అభిమానులు ఆ పోలీస్ స్టేషన్ లో ముంగట పోయి ధార్నా చేసినట్టుగా ఇరవై ఊర్ల సర్పంచ్ అరెస్ట్ చేస్తే ఇరవై ఊర్లకు సంబంధించినటువంటి ఊరికి పది మంది కనుకొస్తారు రెండు వందల మంది అవుతారు ఒక రెండు వందల మంది పోలీస్ స్టేషన్ ముంగట ప్రతి పోలీస్ స్టేషన్ మండలానికి ఒకటే ఉంటుంది కదా పోలీస్ స్టేషన్ ఆడికి వచ్చి కనుక మీరు ధర్నా చేస్తే స్టేట్ మొత్తం వార్త కాదా ఈ ముఖ్యమంత్రి కాదు ముఖ్యమంత్రి అయ్య దిగొచ్చిస్తాడు మీకు బిల్లులు ముఖ్యమంత్రి అయ్యిచ్చిస్తాడు అటువంటి పోరాటాలు చేయాలి కానీ ఇదేంటి గిన్ను పద్దెనిమిది నెలలు అవుతారా అరే పోరాట రూపాలు ఎప్పుడెప్పుడు ఎక్కడ ఉంటాయో దయచేసి వ్యూహం మార్చండి ఇటువంటి జరగండి మీరు కుల సంఘాలు పెట్టి మీరు ఒక ఖాళీ అని సర్పంచాల చేస్తారు రెండు వందల మందిని తీసుకపోయి లోపల పెడతారా ఎన్ని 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 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఎంతమందిని పెట్టారు చెప్పు రెండు వందల మంది పోలీసులు పెడతారా ఇలా మీడియా ఉన్నది కదా సరే కొంతమంది మీడియా కొనుక్కోవచ్చు ఇలా సోషల్ మీడియా ఉన్నది ఏ సోషల్ మీడియా లేకుండా మీరన్నా రికార్డ్ చేస్తే ఇలా ప్రపంచం మొత్తం చూసే పరిస్థితున్నది ఏం జరుగుతున్నాయి తెలియని కదా చాలా మందికి అంటే సిటీలో ఆయా సర్పంచ్ అంటే లంగల్ భయ్ మొత్తం అంతా రియల్ ఎస్టేట్ దందాలు చేసుకుంటే తిరుగుతుంటారు భావి అని చెప్పని ఒక టాక్ ఉన్నది అది కాదు కదా ఇట్లా కాదు చాలా మంది ఇక్కడొచ్చి ఇక్కడొచ్చిన వాళ్ళు సేవ చేయాలని సేవ చేయాలి ఏదో ఒక తపన తాపత్రయం నా ఊరు నేను ఈ ఊర్లో చదువుకున్నా ఈ ఊరిలో బడిలో చదువుకున్న నా ఊరికి ఏదో ఒకటి చేయాలని చెప్పిన వాళ్ళే మీకు తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంటారు ఎక్కడో ఒక్కరిని చూపించి మిగతా అందరికీ చేసే ప్రయత్నం జరుగుతున్నది దయచేసి మీరు మళ్ళా బేషజాల పోకుండా అందరు ఒకటయ్యి అందరు ఒక దగ్గర కూర్చొని వ్యూహాత్మకంగా కనుక పోరాటాలు చేస్తే మీకు మీరు ఏ వ్యూహాత్మకమైన పోరాటం ఏ చేసినా దానికి ముందు వరుసల మా సొంటలో ఉంటాము మేము తయారున్నాం మీతో అందరికి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నా థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ దాలిటికల్స్ యాప్ ఫ్రమ్ డిస్క్రిప్షన్